N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు C H Balakrishna, D S P, A C B Mahabubnagar range. Complaint Shri Sandhya Venkatramulu అనే వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది. Crime number twenty by twenty twenty five under section three seventy six and five nought six I P C case ఇక్కడ రే రిజిస్టర్ అయింది. ఆ విషయంలో ఆయన హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు. హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కండిషన్ బెయిల్కు అటెండ్ అవుతున్నాడు. కండిషన్ బెయిల్కు అటెండ్ అయ్యే క్రమంలో అనుకూలంగా ఛార్జ్షీటు వేయాలి అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు సి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పైన రైడ్ చేయడం జరిగింది. ఈరోజు నరసింహ అనే కానిస్టేబుల్ డబ్బులని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నరసింహ అండ్ శివ వాళ్ళిద్దరు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. సిఐ గారు, ఇద్దరు కానిస్టేబుల్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు సిఐ గారు కాబట్టి వాళ్ళ సిఐ గారి ఆదేశాల మేరకు
సార్, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
చెప్పు. సంధ్య వెంకట్రాములు కంప్లైంట్ ఇక్కడ accused case ten by twenty five కేసులో అక్యూజ్డ్ ఇక్కడ
సంధ్యా వెంకటరాములు.
వాళ్ళ నేటివ్ ప్లేస్ సార్ వాళ్ళు
ఎవరిది?
వాళ్ళ సంధ్య వెంకటరావు.
సంధ్యా.
మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. ఇంతకుముందు ఈయన శ్రీనిధి శ్రీనిధి ఫైనాన్స్ సొసైటీ అనేది రన్ చేస్తూ ఉన్నాడు. అందులో ఇక్కడ ఒక బ్రాంచ్, మక్తల్లో ఒక బ్రాంచ్ ఉంది.
మక్తల్లో కూడా బ్రాంచ్ ఉంది. సార్, అమౌంట్ చెప్పలేదు అమౌంట్ చెప్పలేదు.
ట్వంటీ థౌజండ్ రూపీస్, ఇరవై వేల రూపాయలు నరసింహ తీసుకోవడం జరిగింది.
మీ మీ ప్రాపర్ ఎక్కడో?
ఆయన చేతులకు కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. ఆయన లెఫ్ట్ సైడ్ జోబ్ ప్యాంట్ జోబులో నుంచి ఇరవై వేలు రికవరీ చేయడం కూడా జరిగింది మీడియేటర్ సమక్షంలో.
Case number sir, please.
Ten by twenty twenty five under section three seventy six five nought six I P C.